సాఫ్ట్వేర్ ఉద్యోగుల కష్టాల గురించి తెలియని వారికి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం అంటే చాలా మందిలో ఒక అపోహ ఉంది. అదేంటంటే లక్షల్లో జీతాలు ఉంటాయని, వారానికి 5 రోజులే పని దినాలని, లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారని, రెస్టారెంటుల్లో, పబ్బుల్లో, సినిమా మాల్స్లో ఎక్కువగా వీళ్లే ఉంటారని, వీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ రేట్లు చాలా ఎక్కువగా ఉంటాయని, సాఫ్ట్వేర్ కంపెనీలు ఉండే చుట్టుపక్కల ప్రదేశాల్లో ఇంటి రెంట్లు ఎక్కువగా ఉంటాయని, అసలు రేట్లు పెరగడానికి వీళ్లే కారణమని మనందరం అనుకుంటాం. అనుకోవడంలో తప్పులేదు. కానీ వీళ్ళ జాబ్స్లో ఉన్న కష్టాలు, ఇబ్బందులు కూడా కొంత తెలుసుకుంటే మంచిదని నేను ఈ వీడియో చేస్తున్నాను. సాఫ్ట్వేర్ జాబ్ రావాలంటే 25 సంవత్సరాలు ఎంతో కష్టపడి చదివిన తర్వాత ఎన్నో వేల మందిలో నుండి మెరిట్ ఆధారంగా ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. మెరుగైన నైపుణ్యతను బట్టి వీళ్ళ జీతాలు ఉంటాయి. లక్షల్లో జీతాలు ఇస్తున్నారు అంటే కంపెనీ వాళ్లకు తెలివిలేక కాదు. ఒక్కసారి జాబ్ వస్తే 60 సంవత్సరాలు రిటైర్మెంట్ వచ్చే వరకు తిరుగులేదు అనుకుంటే పొరపాటే. సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు క్వాలిఫికేషన్ బట్టి వారికున్న తెలివితేటలు, మెరిట్ ప్రకారం జాబ్ ఇచ్చినా, ఇచ్చిన జాబులో నీ తెలివితేటలను, జ్ఞానాన్ని జాబులో ప్రదర్శించకపోతే నిన్ను జాబు నుండి చాలా సులభంగా తీసేస్తారు. అంటే నీ వయసులోని మొదటి 25 సంవత్సరాలు ఎలా కష్టపడ్డావో ఈ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నంతకాలం జాబులో కష్టపడాల్సిందే. బయట ఒక మనిషికి కూలి 600 నుండి 1000 రూపాయలు ఉంటుంది. వాళ్ళకిచ్చే జీతం వాళ్ళ శారీరక శ్రమను బట్టి ఇస్తారు. కానీ వీళ్ళకిచ్చే వేతనం మానసిక శ్రమకు ఇస్తారు. శారీరక శ్రమలో ఆరోగ్యం ఉంటుంది, మానసిక శ్రమలో అనారోగ్యం వస్తుంది. కష్టపడి సాఫ్ట్వేర్ జాబ్ సంపాదిస్తే బంధువుల వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు మీ అబ్బాయి ప్యాకేజ్ ఎంత, మీ అమ్మాయికి ప్యాకేజ్ ఎంత అని అడగడం, సంవత్సరాలకి 5 లక్షలంటే అంతేనా, మా అబ్బాయికి 10 లక్షలని అనడం, ఆ మాటలు పట్టుకొని పేరెంట్స్ పిల్లలకి చెప్పడం, ఇంకా ఎంతకాలం 5 లక్షలతోనే ఉంటావురా, రేపొద్దున పిల్లలు పుడితే ఇవేమి చాలవు అని పిల్లల్ని దొబ్బుతూ ఉంటారు. అసలే జాబ్ స్ట్రెస్లో చస్తుంటే ఈ షంటింగ్లేంట్రా బాబు అనుకుంటూ ఉంటారు పిల్లలు. 5 లక్షల నుండి 10 లక్షలకు వెళ్ళాలంటే ఇంకా చదివి ఇంకా నాలెడ్జ్ సంపాదించాలి. పని ఒత్తిడి వలన పిల్లల ఆరోగ్యం పాడవుతుందనే ఆలోచన కంటే ఆ అబ్బాయికి ఇంత, ఈ అమ్మాయికి ఇంత ప్యాకేజ్ అనే తల్లిదండ్రుల మాటలు పిల్లలకు పుండ మీద కారం చల్లినట్టుగా ఉంటాయి.
వీళ్ళు చేస్తున్న జాబులో చిన్నపాటి నిర్లక్ష్యం వహించిన, పొర్రపాటు చేసిన, బద్దగించిన జాబ్ నుండి సులభంగా తీసేస్తారు. కొంతమంది నైట్ డ్యూటీలు కూడా చేయాలి. నైట్ డ్యూటీ అంటే కంప్యూటర్ ఆన్ చేసి నిద్రపోవడం కాదు. రాత్రంతా మేల్కొని కళ్ళతో కంప్యూటర్ వైపే చూస్తూ మైండ్ దగ్గర పెట్టుకొని పనిచేయాలి. ఒక ప్రదేశంలో గంటల తరబడి కంప్యూటర్ ముందు కూర్చొని పనిచేయడం వల్ల కంటి చూపు త్వరగా మందగిస్తుంది. స్పాండిలైటిస్ ప్రాబ్లమ్స్, తలనొప్పి, వెన్నునొప్పి, ఒబేసిటీ, షుగర్, బీపీ, ఎక్స్ట్రా వ్యాధులన్నీ వచ్చి చేరతాయి. ఈ విషయాలన్నీ జాబులు ఇచ్చిన కంపెనీ యాజమాన్యాలకు తెలుసు. అందుకే జీతాలు ఎక్కువగా ఇస్తారు. అంటే వాళ్లకు తెలివి లేక అందుకే వారంలో 5 దినాలే పని దినాలుగా పెట్టడం జరిగింది. కొన్ని కంపెనీలు అయితే 7 రోజులు కూడా పని చేయించుకుంటున్నాయి. చాలా కంపెనీల వాళ్ళు తిండి తినడానికి కూడా టైం ఇవ్వకుండా పీల్చి పిప్పి చేస్తున్నారు. జాబు నిలబడాలంటే జీవితాంతం చదువుతూనే ఉండాలి. కొత్త కొత్త విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. కొత్త విషయాల మీద పరిజ్ఞానం లేకపోయినా, నేర్చుకోకపోయినా నువ్వు అవసరం లేదు పో అంటారు. వీళ్లకు పై సంపాదన, లంచాలు లాంటివి ఉండవు. ప్రభుత్వానికి ట్యాక్స్ ఒక్క రూపాయితో సహా ఖచ్చితంగా కట్టాలి. ఇప్పటి రోజుల్లో వీళ్ళ కష్టానికి ప్రతిఫలంగా శాలరీలో పెరుగుదల ఉండట్లేదు. ఇంత జీతమే ఇస్తాము, లేదంటే వెళ్ళిపో, నీ ప్లేస్లో ఇంకొకడు వస్తాడు, బయట ఖాళీగా బొచ్చెడు మంది ఉన్నారు అంటున్నారు యాజమాన్యాలు. ఆ స్ట్రెస్ నుంచి బయటపడటానికి కొంతమంది తాగుడు, డ్రగ్స్ లాంటి వాటికి బానిసలుగా మారుతున్నారు. జాబులో ఉన్న ఒత్తిడి వలన కుటుంబంలో భార్యాభర్తలు సరిగ్గా ఉండక విభేదాలతో వైవాహిక జీవితాలు పాడైపోతున్నాయి. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, సాఫ్ట్వేర్ జాబ్స్ దొరకడం ఈజీ అంటారా? అందులో పనిచేయడం చాలా సులభం అంటారా? మానసిక ఒత్తిడి లేకుండా ప్రశాంతవంతమైన జీవితం ఇందులో ఉంది అంటారా?